హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో సిపి సన్ ప్రీతి సింగ్ లో ఆదేశాల మేరకు పరకాల ఏసీపీ సతీష్ బాబు ఆధ్వర్యంలో స్థానిక పోలీసులు రాపిడ్ యాక్షన్ ఫోర్స్ సంయుక్తంగా పట్టణం ని పాత సీఎంఎస్ గోడౌన్స్ నుండి వయా అంబేద్కర్ స్టాచ్యూ మీదుగా కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం వరకు పోలీస్ కవాత్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ సతీష్ బాబు మాట్లాడుతూ పహల్గాం ఘటన ద్వారా దేశ ప్రజల్లో అలజడి రేగినప్పటికీ ఆపరేషన్ సింధూర్ ద్వారా విజయం సాధించి ఆత్మవిశ్వాసం చాటడం జరిగిందని తెలిపారు.